రాయ్ గారు, ఒకసారి మనం దత్తాత్రేయ గారి దగ్గరికి వెళ్దాం. దత్తాత్రేయ గారు, ఈరోజు మానవతారాయ్ గారు ఏదైతే చెప్తున్నారో, ఒకవేళ కనుక మీనాక్షి మీనాక్షి నటరాజన్ గారు ఎన్నికల ముందు వచ్చినట్టయితే మన మన మానవతారాయ్ అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి చాలా బలంగా పనిచేసేటోళ్ళు, వాళ్ళని కూడా న్యాయం చేకూర్చేటోళ్ళు. అంటే గతంలో న్యాయం చేయలేదనుకున్నా, లేకపోతే ఇప్పుడు విజయశాంతికి ఇచ్చినందుకే ఇప్పుడు కేవలం విజయశాంతిని ఏదైతే ఇచ్చారో దీని ద్వారా వారైతే రాజకీయంగా ఒక బ్రహ్మాండంగా ఒక సందేశం మాత్రం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చే పరంలో మాత్రం బీసీలకు న్యాయం జరుగుతున్నట్టు. దీని మీద మీరే ఎలా విశ్లేషిస్తారండి?
ఆ, నమస్తే అండి, ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు మీకు కూడా. ఏదైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అట్రప్లాప్ అయింది.
ఎస్
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తన ప్రచారానికి రావడం వల్లనే ఈ నరేందర్ రెడ్డి గెలిచినా గెలవకపోయినా పెద్ద నాకేం నష్టం లేదు, మా పదవి పోదు అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడడం వల్లనే అక్కడ కరీంనగర్లో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా ఓటమి పాలు చేశారు. ఆ ఓటమిని జీర్ణించుకోలేక మా అభ్యర్థి కంటతడి పెడుతూ ప్రెస్ మీట్ పెట్టే సన్నివేశాలు కూడా మనం చూసాం.
yes
అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు ఏదైతే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన అనేటువంటిది రేవంత్ రెడ్డి ప్రమేయం లేకుండానే జరిగింది అనేటువంటిది సుస్పష్టం. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి గారిని కన్సిడర్ చేసి ఉంటే మిగతా రెండు అభ్యర్థులు అద్దంకి దయాకర్ గారికి మొత్తం రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వందకు వంద శాతం మద్దతు తెలిపినప్పటికీ చాలా మంది నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, మిగతా ఎంపీగా ఉన్నటువంటి రెడ్లు కావచ్చు, ఏ ఒక్క రెడ్డి కూడా అప్రిషియేట్ చేయలేదు. ఒక ఒకటి మాత్రం మానవతారాయ్ ఒక విషయాన్ని చాలా స్పష్టంగా అంగీకరించిండు. అది అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే మీనాక్షి నటరాజన్ గారు ముందే వచ్చి ఉంటే, ఎమ్మెల్సీ ఎన్నికల కంటే ముందు కాదు ఎమ్మెల్యే ఎన్నికల కంటే ముందే వచ్చి ఉంటే చాలా మంది నిజాయితీగా నిక్కచ్చిగా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే నాయకులకు అవకాశాలు దక్కేవి అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేయడం ఆ కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది అవకాశాలు కోల్పోయారు అనేటువంటి దానికి నిదర్శనం.
yes yes
రెండోది, ఏదైతే ఇప్పుడు ప్రకటించినటువంటి అభ్యర్థులు కూడా ముఖ్యమంత్రి గారి ప్రమేయంతో జరగలేదు. ఇక్కడ అద్దంకి దయాకర్ గారికి సుస్పష్టంగా అన్ని వర్గాల నుంచి మద్దతు లభించింది. తెలంగాణ ఉద్యమంలో సాక్రిఫైస్ చేశాడు, ప్రత్యేక రాష్ట్రం కోసం ఉన్నటువంటి ఉద్యమంలో ఉన్నాడు, తర్వాత సామాజిక వర్గం పరంగా ఆయనకు మైలేజ్ ఉంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ గా ఆ కాంగ్రెస్ పార్టీని అన్ని టీవీ ఛానల్లో ఏ వేదిక దొరికినా కూడా ఆ పార్టీ వాయిస్ ని వినిపిస్తూ వచ్చేటువంటి వ్యక్తిగా ఆయనకు అవకాశం దక్కింది.
yes
కానీ ఇక్కడ ఏ పదవి లేనటువంటి జానారెడ్డి మార్క్ చాలా స్పష్టంగా కనబడతా ఉంది. శంకర్ నాయక్ అనేటువంటి వ్యక్తి టూ టర్మ్స్ ఎంపీపీగా పనిచేసేటువంటి వ్యక్తి, నల్గొండ జిల్లా డిసిసిబి అధ్యక్షుడిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తికి అవకాశం రావడానికి రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి సహకరించలేదు. క్లియర్ కట్ గా అది జానారెడ్డి గారి ప్రమేయంతో జరిగింది.
yes
ఇక విజయశాంతి గారు అంటారా, విజయశాంతి గారిని అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా ఆ పేరు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ముందుకు వస్తుంది అనేటువంటిది ఊహించని సంఘటన.
yes
దానికి పూర్తి స్థాయిలో ఏఐసిసి నుంచి కేసీ వేణుగోపాల్ గారు కావచ్చు, మిగతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల ప్రమేయంతో జరిగింది.
మేము చాలా స్పష్టంగా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాకు అవకాశం ఉంటే రెండు ఎమ్మెల్సీలు లభించేవి, కానీ పది మంది ఎమ్మెల్యేల తిరుగుబాటు వల్ల మేము ఒకే ఎమ్మెల్సీ అభ్యర్థికి కట్టుబడి ఇవాళ ఒకే అభ్యర్థితో నామినేషన్ వేపిస్తున్నాం. తెలంగాణలో నికాసైనటువంటి ఉద్యమకారుడిగా, ఒక బహుజన బిడ్డగా దాసోజు శ్రవణ్ గారిని మేము ముందుకు తీసుకొచ్చాం. అయితే ఒక మాట మాత్రం వాస్తవం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమం అనేటువంటి చాలా బలంగా పుంజుకుంది. తెలంగాణలో ఎక్కడికి వెళ్ళినా కూడా congress పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామనేటువంటి మాటకు కట్టుబడి ఉండాలని, ఆ మాట మీద నిలబడాలని చెప్పేసి బీసీ సంఘాలు కావచ్చు, సొంత పార్టీ నుంచి సొంత పార్టీ సపోర్ట్ తో గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కావచ్చు, ఇక్కడే ఉన్నటువంటి శేషు సార్ లాంటి వాళ్ళు చాలా వ్యాసాలు రాశారు. మేము కూడా బలంగా ఏ వేదిక దొరికితే ఆ వేదికలో congress పార్టీ తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలనేది డిమాండ్ వ్యక్తపరుస్తా ఉన్నాం.
Yes
BRS party MLC అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు దాదాపుగా సంవత్సరన్నర కాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వేదికలో అయినా, జిల్లాల్లో ఉన్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో కావచ్చు, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యక్షంగా ప్రశ్నిస్తున్నది ఒకటే విషయం, మీరు బీసీలకు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేవలం రాజకీయ రిజర్వేషన్లుగా ఉండకూడదు. మూడు బిల్లులు ప్రవేశపెట్టాలా. ఒకటి రాజకీయ పరమైనటువంటి బిల్లులు, రెండోది ఉద్యాపరమైనటువంటి బిల్లులు, మూడోది ఏమో ఉద్యోగపరమైనటువంటి బిల్లు.
yeah
ఈ మూడు బిల్లులు వేరువేరుగా ప్రవేశపెడితే మాత్రమే ఆ ఏదైతే congress పార్టీ బీసీల మీద చూపిస్తున్నటువంటి ప్రేమకు ఆ లాభం జరుగుతుంది, లేకపోతే ఆ వర్గాలు నష్టపోయే ప్రమాదం ఉంది. కేవలం సవితి ప్రేమ తల్లి ప్రేమ కాకుండా ఈ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. తక్షణం ఖచ్చితంగా మూడు బిల్లులు పెట్టాలని డిమాండ్ పెట్టింది. ఆ బిల్లులకు కేబినెట్ కూడా ఆమోదించింది. కవిత గారి పోరాటం ఫలించబోతా ఉంది. ఒకటి. రెండోది ఏంటంటే ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎన్నికలో congress పార్టీ ఈ రోజు congress పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి congress పార్టీ గురించి గత చరిత్ర గురించి మిత్రుడు మానవతారాయ్ చాలా పాపం చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎవరు ఇచ్చన్న గచ్చన్న పొచ్చన్న చెప్తే మేము వినే పరిస్థితులు లేము, మా congress పార్టీలో సామాజిక న్యాయం ఉంది అంటారు.
yeah
నిజంగానే సామాజిక న్యాయం ఉంటే మొన్న ప్రకటించిన ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్ పదవుల విషయంలో ఎందుకు బీసీల వాటా దక్కలేదు? జనాభా దామాషా ప్రకారం ఎందుకు నలభై రెండు శాతం మీరు మాట్లాడుతున్న దాని ప్రకారం బీసీలకు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వలేదు?
right.
గ్రంథాలయ చైర్మన్ల విషయంలో ఎందుకు బీసీలకు కానీ మిగతా ఎస్సీలకు కానీ జనాభా దామాషా ప్రకారం ఆ స్థానాలు ఇవ్వట్లేదు?
Sir ఒక్క యా దత్తాత్రేయ గారు,
ఇవన్నీ విషయాలు congress పార్టీ వాళ్ళ ముమ్మాటికి నూటికి నూరు శాతం మిత్రమా మానవతారాయ్ గారు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే congress party అనేటువంటిది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఆధిపత్య అగ్రవర్ణాలైన రెడ్ల చేతుల్లో కొనసాగుతుంది.
right okay
ఏది ఏ బీసీకైనా ఏ ఎస్సీకైనా పాపం అద్దంకి దయాకర్ లాంటి వ్యక్తికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దశాబ్ద కాలం పాటు నిరీక్షిస్తే తప్ప ఇవాళ పదవి దక్కలేదు. అంటే రెడ్లకు వ్యతిరేకంగా మాట్లాడితే ఇచ్చే అవకాశాలను కూడా మీరు కూకటి వేలతో పెకిలిస్తారు, మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ప్రాధేయపడితే తప్ప ఇవ్వలేని పరిస్థితి.
right okay okay right Dattatreya గారు, ఒక్క ఒక ఒక నిమిషం. మీరు ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్నారో ఆ విషయంపై మానవరత మానవతా రాయ్ గారు కూడా ఏదో మాట్లాడబోతున్నారు. అతను ఏదైతే సమాధానం ఇస్తారో.